యేసు పరిశుద్ధ నామంలో మీకు శుభములు తెలియజేస్తున్నాను. ఈ దిన ధ్యాన పఠనము కీర్తనల గ్రంథము 79 9వ వచనము చదువుకుందాము. మా రక్షణకర్తవగు దేవ, నీ నామ ప్రభావమును బట్టి మాకు సహాయం చేయుము. నీ నామమును బట్టి మా పాపములను పరిహరించి మమ్మును రక్షింపుము. మన చుట్టూ ఉన్న ప్రపంచంలో మనల్ని ఇష్టపడని వారు, మనమంటే గిట్టని వారు గెలిచినట్లు మనకు అనిపించినప్పుడు, మనము వారి ఎదుట ఓడిపోయినట్లు, సమస్తాన్ని కోల్పోయినట్లు మనకు అనిపిస్తుంది. ఇదే విధంగా ఈ కీర్తనకారుడైన ఆసాపు ఈ కీర్తనను రాసినప్పుడు ఆయనకు కూడా అలానే అనిపించి ఉంటుంది. ఎందుకంటే ఆయన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని చూసినప్పుడు ప్రాముఖ్యంగా ఒక 4 విషయాలను ఆయన ప్రస్తావించాడు. వాటిని బట్టి ఆయన ఎంతగానో మరి కోల్పోయిన వానిగా ఉన్నట్లుగా ఆయన ప్రస్తావించాడు. ఆ ప్రాముఖ్యమైన 4 విషయాలు ఏంటివి అంటే, ఆసాపు మొదట తన చుట్టూ చూసినప్పుడు తనకు కనపడింది ఏమిటి అంటే, మొట్టమొదటగా అపవిత్రత కనపడింది. ఎందును బట్టి ఆయన అపవిత్రతను దేనికి సూచనగా చూస్తున్నాడు అంటే, ఈ అపవిత్రత పరిశుద్ధాలయంలో జరిగింది. పరిశుద్ధాలయము అనగా దేవాలయము అపవిత్రపరచబడింది. యెరూషలేము పట్టణము పాడు దిబ్బలుగా చేయబడింది అని ఆయన చూశాడు. రెండవదిగా ఆసాపు మరణాన్ని చూశాడు. దేవుని యొక్క సేవకుల కళేబరాలు, దేవుని యొక్క భక్తుల శవములు మరి పారవేయబడ్డాయి. ఇలాంటి పరిస్థితులలో మరి ఆయన కోల్పోయిన స్థితిని ఆయన అనుభవించాడు. అంటే మన చుట్టూ ఉన్న ప్రపంచంలో కూడా ఎక్కడ చూసినా మరి మరణమే మనకు కనపడుతుంటది. మరణము రాజ్యమేలుతున్నట్లుగా కనపడుతుంది. అలానే మనుషులు మరి మరణమునకు మరి లోనవుతున్నారు. పాపం యొక్క జీతము మరణము కాబట్టి మన యొక్క పాపము కూడా మరణానికి నడిపిస్తున్నది. మూడవదిగా ఆసాపు చూసింది ఎగతాళి. మరి ఎగతాళి చేయబడుతున్నారు, అపహాసానికి గురవుతున్నారు దేవుని యొక్క బిడ్డలు. మరి ఈ యొక్క కాలంలో మనం చూసినట్లయితే దేవుని నామము ఎవరు కూడా ఘనపరచటలేదు. దేవుని సంఘమును ఎగతాళి చేస్తున్నారు, దేవుని బిడ్డలను అపహాసం చేస్తున్నారు, దేవుని నమ్ముకున్న విశ్వాసులు ఎగతాళికి గురవుతున్నారు. మరి ఎక్కడ చూసినా అలాంటి ఎగతాళి అపహాసమును మనం చూసినప్పుడు, అనుభవించినప్పుడు మనము సమస్తము కోల్పోయిన వారిగా ఎంతో బాధపడేటువంటి పరిస్థితిని మనము అనుభవిస్తుంటాము. నాలుగవదిగా చివరిగా ఆసాపు చూసింది ఏమిటి అనగా అపవాది మృంగివేయుటను చూస్తున్నాడు. అనగా వారు యాకోబు సంతతిని మృంగివేసి ఉన్నారు. అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునాని ఇటు అటు తిరుగులాడుచున్నాడు. మరి మనము మన జీవితాలలో దేవుని బిడ్డలంగా అనుక్షణం కూడా ఆత్మీయ పోరాటంలో ఉన్నాము. మరి అపవాది తంత్రములను ఎదిరించగలుగుటకు, వాడు వేసే అగ్నిబాణమును ఆర్పివేయగలిగిన శక్తిమంతులు ఉన్నట్లు మనమేం చేయాలి అంటే దేవుడిచ్చే సర్వాంగ కవచమును మనం ధరించుకోవాలి. మరి మనము దేవుని యొక్క సన్నిధిని ఆశ్రయించాలి. మన చుట్టూ కూడా మనం చూసినప్పుడు ఇవే కనపడుతున్నవి. మన చుట్టూ అపవిత్రత ఉంది, మనల్ని ఎగతాళి చేసేవారు ఉన్నారు, మన చుట్టూ మరణము సంభవిస్తున్నది. మరి అపవాది ఎవరిని మింగుదునాని అటు ఇటు తిరుగులాడుచున్నాడు. మరి ఈ పరిస్థితులలో విశ్వాసులుగా మనం ఏం చేయాలి? మనం కోల్పోయిన వారంగా, సమస్తాన్ని కోల్పోయిన వారంగా మనము ఉండకూడదు. అట్లా అనిపిస్తుంది, కానీ అలా ఉండకూడదు. మనం ఓడిపోయిన వారంగా ఉండకూడదు. ఎందుకంటే దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ఎలా మనం ప్రార్థించాలి అన్నప్పుడు మనము ఆయన సన్నిధికి వచ్చి మన పాపములను ఒప్పుకొని మనం ప్రార్థించాలి. ఎందుకంటే మన యొక్క మరి ధ్యాన వచనంలో చూసినట్లయితే మన యొక్క పాపములను పరిహరించే దేవుడుగా ఉన్నాడు. మన పాపముల నుంచి ఆయన విడిపించే దేవుడుగా ఉన్నాడు. అప్పుడు మనకు రక్షణను అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడు. మరి యేసు ప్రభువుల వారు మన పాపములను ఆయన ఒక్కడు మాత్రమే పరిహరించే దేవుడుగా ఉన్నాడు. ఈ లోకంలో ఎవ్వరు మన పాపములను పరిహరించలేరు, ఎవ్వరు మన పాపముల కొరకు మరణించలేరు, ఎవ్వరు కూడా మరణించి తిరిగి లేచిన వారు లేరు. కానీ మన యొక్క పాప స్థితిని చూసి జాలిపడి యేసు ప్రభువుల వారు మన కొరకు, నీ కొరకు, నా కొరకు సిలువలో రక్తమును కార్చి చనిపోయిస్తారు, సమాధి చేయబడి తిరిగి లేచుట ద్వారా మన పాపములకు క్షమాపణిచ్చాడు, మనకు నూతన జీవాన్ని ఇచ్చాడు. దానితో పాటు మనకు ఉచితంగా తన రక్షణను మనకు అనుగ్రహించారు. అప్పుడు మరి మనకు సహాయం చేయుచున్నాడు. అందుకే మాకు సహాయం చేయము దేవా అని ఆసాపు ప్రార్థించినట్లుగా మనం కూడా మాకు సహాయం చేయవా తండ్రి అని మనము ప్రార్థించాలి. ఆసాపు అయితే ఇక్కడ తన కొరకు, తన యొక్క సొంత కార్యముల కొరకు, తన సొంత ఆదరణ కొరకు శ్రద్ధాసక్తులు చూపించినట్లుగా మనం చూడలేదు ఇక్కడ. కానీ దేవుని యొక్క నామము ఘనపరచబడాలని, మహిమపరచబడాలని ఆ విషయంలో ఎంతో శ్రద్ధాసక్తులు కనపరుస్తున్నాడు. మరి ప్రియమైనటువంటి వాళ్ళారా, ఈ ఉదయకాల సమయంలో మీ చుట్టూ ఉన్న ప్రపంచంలో మీరు ఏది చూసినప్పటికీ మీరు కృంగిపోకూడదు, మీరు బాధపడకూడదు, ఓడిపోయినట్లుగా మీరు అనుకోకూడదు, సమస్తాన్ని కోల్పోయిన వారంగా మీరు ఫీల్ అవ్వకూడదు. ఎందుకంటే మన రక్షణకర్తయగు యేసయ్య ఇమ్మానుయేలు దేవుడుగా మనకు తోడుగా ఉన్నాడు. ఆయన మనకు సహాయం చేస్తాడు. ఆయన వాగ్దానములను మనం ఎత్తిపట్టి ప్రార్థించాలి. ఆ వాగ్దానములను బట్టి మనము విశ్రాంతి తీసుకోవాలి. మరి ఈ సమయం అయితే మాకు సహాయం చేయుము దేవా అని మరి కేకలు వేసే సమయం. ఎందుకంటే మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి మరి ఈ ఉదయకాల సమయంలో మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారో నాకు తెలియదు. కానీ సమస్తమును కోల్పోయిన వారంగా మీరు ఒకవేళ ఫీల్ అయినట్లయితే దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. రక్షణకర్త యేసయ్య మనకు తోడుగా ఉన్నాడు. మాకు సహాయం చేయుము దేవా అని మనము ఆయనకు మొరపెడదాము, కేకలు వేద్దాము, ఆయన సన్నిధిని మనము ప్రార్థన చేద్దాము. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి, పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాము. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, మా చుట్టూ ఉన్న పరిస్థితులను చూసి చాలాసార్లు మేము కూడా సమస్తాన్ని కోల్పోయిన పరిస్థితిని అనుభవిస్తుంటాము. కానీ మా రక్షణకర్తవగు దేవునిగా మీరు మాకు తోడుగా ఉన్నారు, మాకు సహాయం చేసే దేవుడుగా ఉన్నారు. మరి మీరు మాకు సహాయం చేస్తారని నమ్ముతున్నాము. మీరు మమ్మల్ని విడువరు, ఎడబాయరు. కనుపాప వలె కాచి కాపాడే దేవునిగా మీరున్నారు. ఇమ్మానుయేలు దేవా, ఈ దినమంతటిలో ఈ వీడియో వీక్షిస్తున్న బిడ్డలకు మీరు తోడుగా ఉండమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.